ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని టీడీపీ జంగారెడ్డిగూడెం పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని బుట్టాయిగూడెం రోడ్లో ఉన్న ఫౌండేషన్ ప్లస్ ప్రభుత్వ పాఠశాలలో నేను బడికి పోతా కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులను అందజేశారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విద్యకు ఎంత ప్రాధాన్యతనిస్తుందో వివరించారు. అనంతరం స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ కర్టూరి రమాదేవితో కలిసి రావూరి కృష్ణ మీడియాతో మాట్లాడారు. విద్యపై తమ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, దీనిలో భాగంగానే ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నామని, కావున విద్యార్థులు ఈ సౌకర్యాలను సద్వినియోగం చేసుకుంటూ విద్యలో రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు బి శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు A Harnath, G Devi, K Satyanarayana, T D P పట్టణ ఉపాధ్యక్షులు తూటిగుంట రాము, నాయకులు పగడం సౌభాగ్యవతి, చిట్రోజు తాతాజీ, గొల్లపూడి రమేష్, బాలబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు నేను బడికి పోతా కార్యక్రమాన్ని మన బుట్టాయి రోడ్లో ఉన్నటువంటి స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మరి ప్రతి పిల్లలు కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వాళ్ళు విద్యావంతులు అవ్వాలని, మరి వాళ్ళు బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని చెప్పి ఎల్కేజీ నుంచి మరి పీజీ దాకా కూడా ప్రతి ఒక్కరూ అభివృద్ధి కోరి ఆయన ఈ రోజు నేను బడికి పోతా అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మరి పిల్లలందరికీ కూడా బ్యాగ్స్, బుక్స్, అలాగే పెన్నులు అన్నీ కూడా వారికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి జంగారెడ్డిగూడెం యొక్క పెద్దబడి స్కూల్లో కూడా మరి నా చిన్నతనం నేను కూడా ఈ స్కూల్లో రెండో తరగతి, మూడో తరగతి కూడా ఈ స్కూల్లోనే చదివాను. మరి ఆ రకంగా ఈ స్కూల్ కూడా దినదిన అభివృద్ధి చెంది మరి ఈవేళ ఎంతోమంది పిల్లలు ఈ యొక్క స్కూల్లో చదువుకోవటం కూడా గర్వకారణం.
ఈ కార్యక్రమానికి నేను పాల్గొనడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఏం ఏం చెప్పారంటే, యాక్చువల్గా డ్రాప్ అవుట్స్ అంటే అన్ని స్టేట్స్తో పోల్చుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతం బాగానే ఉంది, కానీ ఇంకా కొంతమంది పిల్లలు స్కూల్కి రాని పరిస్థితిలో ఉన్నారు. ఎప్పుడైతే డ్రాప్ అయిన వాళ్ళందరినీ తీసుకువచ్చుకుంటూ టీచర్స్ వాళ్ళందరికీ క్లాసులు తీసుకుంటూ నేను బడికి పోతా అనే కార్యక్రమం పిల్లల ద్వారాను, అలాగే బడికి తీసుకొచ్చే కార్యక్రమాన్ని టీచర్స్ తీసుకుని ఈ కార్యక్రమం స్టార్టింగ్లో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పిల్లల స్కూల్ బ్యాగ్స్, బుక్స్ అన్నీ గవర్నమెంట్ సప్లై చేయడం జరుగుతుంది.